andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా పదహారు నెలలు గడుస్తుంది. ఇక్కడ ఈ మధ్యకాలంలో పరిణామాలు మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మంత్రి నారా లోకేష్ని ఆకాశానికి ఎత్తించే కార్యక్రమాల్లో chandrababu సర్కార్ ఎంతో ముందుండి నడిపిస్తోంది. పేరుకు కూటమిగా బీజేపీ జనసేన పేరుకే అటాచ్డ్గా ఉన్నట్టు కనబడుతుంది. కానీ వాళ్ళ పాత్ర కన్నా ఎక్కువ పాత్ర తెలుగుదేశం పార్టీ, chandrababu నాయుడు గారు, నారా లోకేష్ మీదే ఎక్కువగా ప్రభుత్వం ఆధారపడి నడుస్తుందన్నది ప్రతి అడుగులో కనబడుతూనే ఉంది. మంత్రి నారా లోకేష్ను ఆకాశానికి ఎత్తిస్తున్న వైన్యం, మరోపక్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ను తక్కువ చేసేందుకు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్ రాజకీయ ముఖ చిత్రం ఏమిటన్నది స్పష్టమవుతోంది. ప్రభుత్వ ప్రకటనలన్నిటిలోనూ కూడా pawankalyan పక్కనే నారా లోకేష్ ఫోటో కూడా ముద్రిస్తూ వస్తున్నారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం కేంద్ర స్థాయిలో ప్రధాని, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి ఫోటోలను మాత్రమే ప్రచురించాలి. చాలా రాష్ట్రాలు వీటిని విస్మరిస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వ ప్రకటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కుడు ఫోటో కూడా వేస్తున్నారు. andhra pradesh పరిస్థితి కూడా ఇదే. అయితే పవన్ కళ్యాణ్తో పాటు నారా లోకేష్ ఫోటో కూడా వేయడం ఆసక్తికరంగా మారింది. ఇలాంటి పని ఏదైనా వైసీపీ హయాంలో జరిగి ఉంటే గనక chandrababu కానీ తెలుగుదేశం పార్టీ నేతలు గగ్గోలు పెట్టేవారు కదా. సుప్రీంకోర్టునే దక్కరిస్తారు. అసలు వీళ్ళకు సుప్రీంకోర్టు విలువలు తెలుసా తమ్ముళ్ళు అంటూ chandrababu పైపెచ్చు రెచ్చిపోయేవాడు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టునే తొక్కి పారేస్తున్నారు. రాజ్యాంగ ఉల్లంఘన కింద పిక్చర్ ఇచ్చేశారు. తెలుగుదేశం పార్టీ మీడియా నానా యోగి చేసి ఉండేది ఈ పాటికే jagan లాంటి వ్యక్తులు ఇలాంటి పని చేస్తే. కానీ వీళ్ళు చేస్తున్న పనికి ఎల్లో మీడియా చప్పుడు చేయదు. జగన్మోహన్ రెడ్డి గారి తప్పులను వెతకడంలో మాత్రమే పని పెడుతుంది. ఇప్పుడు నారా లోకేష్ ఫోటో వేస్తున్నారు, నోరు మెదపడం లేదు ఎవడు కూడా. కూటమి ప్రభుత్వానికి ఎల్లో మీడియాకు ఉన్న ఆర్థిక రాజకీయ బంధం అంత బలమైనది. విషయం ఏంటంటే నారా లోకేష్ విద్య, IT శాఖల మంత్రి మాత్రమే. వీటికి సంబంధించిన ప్రకటనలో మంత్రి ఫోటో చేస్తే పర్వాలేదేమో, కానీ ఇతర ఇతర ప్రతి అడుగులో మంత్రిత్వ శాఖల కార్యక్రమాలకు కూడా ఆయా మంత్రుల్ని కాకుండా నారా లోకేష్ ఫోటోలు ముద్రిస్తుండడం విచిత్రంగా కనబడుతుంది. ఏ హోదాలో అలా చేస్తున్నారు ఎవరు అడగడం లేదు. అధికారులు కూడా అభ్యంతరం చెప్పడం లేదు. డిఫాల్ట్ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారన్నది బహిరంగ సత్యం. ఇప్పటికే ఎమ్మెల్యేలందరూ నారా లోకేష్ అదుపులో పెట్టుకుంటున్నారు. నారా లోకేషే పెద్ద పెద్ద బాసే నారా లోకేష్ అనేటట్టుగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చిత్రీకరిస్తున్నారు. రాబోయే కాలంలో నారా లోకేషే పూర్తి స్థాయిలో పగ్గాలు చేపడతారని chandrababu స్వయంగా చెప్పేస్తున్నారట. తద్వారా చిన్నబాబు చెప్పిందే ఆట, గీసిందే గీత అన్నట్టుగా తయారైపోయింది. మరి pawankalyan పనేమిటి?
pawankalyan పొత్తులో భాగంగా నిలబడ్డడం జై కొట్టడమేనా? మొన్న chandrababu, నారా lokesh, తర్వాత దేవాంశ్, ఇలా ప్రతి ఒక్కరికి జై కొడుతూనే ఉంటావు. chandrababu కూడా తన కుమారుడు నారా lokesh గురించి పొగుడుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోనూ కూటమి భాగస్వాములైన జనసేన, బీజేపీలకు ఒక సంకేతం పంపుతున్నారాయన. నారా లోకేష్ను సాధ్యమైనంత త్వరగా ముఖ్యమంత్రి చేయాలన్న డిమాండ్ ఆయన అనుచరులో కానీ కుటుంబ సభ్యుల్లో కొందరి నుంచి గట్టిగా వినబడుతున్న మాట నిజమే. దానికి pawankalyan వైపు నుంచి ఇబ్బంది వస్తున్న మాట chandrababuకు తెలిసి ఉండొచ్చేమో. పవన్తో సహా వివిధ వర్గాల నుంచి మానసికంగా సిద్ధం చేసిన తర్వాతే నారా లోకేష్ను ముఖ్యమంత్రి పదవిలో కూర్చునబెట్టేందుకు పక్కా స్కెచ్ గీస్తున్నారు. పిల్లనిచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ గారు లాంటి వాళ్ళనే ముప్పు తిప్పలు పెట్టిన వైన్యం chandrababu నాయుడుది. రాజశేఖర్ రెడ్డి, jagan ఇలా అతి పెద్ద వాళ్ళను, అతి తెలివి కల్ల వాళ్ళను సైతం chandrababu ముప్పు తిప్పలు పెడుతూనే ఉన్నారు. తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాంటి డైనమిక్ యంగ్ బలమైన నాయకుడికి కూడా ఓసారి చెమటలు పట్టిస్తూ పోతున్నారు chandrababu. chandrababu రాజకీయ చతుర్యమే అంత. మంచి చేసేది దేవుడెరుగు కానీ ఇలాంటి ఫీట్లు చేయడంలో, ఇలాంటి గేములు ఆడడంలో chandrababuను మించిన వాడే లేడు అనేది చరిత్ర చెబుతున్నమాట. chandrababu నాయకత్వంలో కూటమి పదిహేనేళ్ళు అధికారంలో ఉండాలన్న రాగాన్ని pawankalyan ఎత్తుకోవడం వింటుంటేనే ఒళ్ళు గగ్గులు పెడుతుంది, చిరాకు లేస్తుంది. అసలు నువ్వు ఏం మనిషివయ్యా పవన్ అని తిట్టాలనిపిస్తోంది. కానీ అది వాళ్ళ నిర్ణయం, వదిలేయాలి తప్పదు. నారా lokesh ముఖ్యమంత్రిగా ఇప్పటికిప్పుడు చేయడానికి అందరూ సమూహంగా లేరన్నది chandrababuకు తెలుసు. అందుకే మెంటల్గా ప్రిపేర్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలన్న తలంపు తెచ్చారు. ఇందుకు chandrababu కూడా రెడీ అయినప్పటికీ జనసేన నుంచి నిరసన రావడంతో ఆరంభంలోనే ఆదిలోనే ఆగేశారు. ఎన్నికల సమయంలో పవన్ ఒక్కరే ఉప ముఖ్యమంత్రిగా ఉంటారన్న అవగాహన ఉన్నది కాబట్టి ఆగారు. వాస్తవానికి ఈ విషయంలో నారా lokesh అప్పట్లో క్లారిటీతో మాట్లాడారు. ముఖ్యమంత్రి పదవిని పవన్ కళ్యాణ్కు షేర్ చేయడానికి కానీ, ఉప ముఖ్యమంత్రి పదవిని పవన్ ఒక్కరే కట్టబెట్టడానికి కానీ ఆయన సానుకూలంగా మాట్లాడలేదు. ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చే విషయాన్ని సైతం తమ పొలిట్ బ్యూరో చర్చిస్తుందన్న మాట పవన్ కన్నా ముందే నారా lokesh బయటపెట్టారు. రాజకీయ వ్యూహాల రీత్యా pawankalyan ఒక్కరే chandrababu ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఊరుకున్నారు. నారా లోకేష్కు గనక ఉప ముఖ్య పదవి ఇస్తే ఇక పవన్ను ఏరి కోరి తీసి పారేసినట్టు అవుతుంది. తద్వారా క్యాడర్ డిస్టర్బెన్స్ గురవుతుంది. ఈ చర్యలో భాగంగానే నారా లోకేష్ను కాస్త బుద్ధగించారు. ఇప్పుడు కాదు, ముఖ్యమంత్రి కుర్చీలో నేను కూర్చుంటావు, ఓ వెయిట్ చేయన్నారు. తద్వారా ఓ వ్యూహాత్మకంగానే నారా లోకేష్కు ప్రస్తుతం ఎలివేషన్ ఇచ్చే దిశగా అడుగులు పడుతున్నాయి. అందులో భాగంగానే ఇతర శాఖల ప్రచార ప్రకటనలో కూడా పవన్ కళ్యాణ్తో పాటు నారా lokesh ఫోటో వేయడమే ఆరంభించారు. దీనివల్ల నారా lokesh స్థాయిని మెల్లిగా పెంచుతున్నారు. pawankalyan, నారా lokesh ఒక్కటే స్థాయి అని ప్రపంచానికి తెలిసి చెప్పేలా ఈ ప్రకటనలు కొనసాగుతున్నాయి. pawankalyan కూడా తొలుత కొంత అసౌకర్యంగా ఫీల్ అయ్యి ఉండొచ్చు, కానీ పదవి అనుభవించడానికి అలవాటు పడ్డాక అలాంటి వాటిని పక్కన పెట్టి సర్దుకుపోతూ ఉన్నారు. పవన్ అన్నా అని సంబోధిస్తూ నారా lokesh తెలివిగా తన తన మాటే చెల్లుబాటు అయ్యేలా చక్రం తిప్పే కార్యక్రమాలు ఇటీవల కనబడుతున్నాయి. అన్న అన్న అంటూనే సమయం వచ్చినప్పుడల్లా అన్నకు గట్టిగానే పెడతారు. ఇక అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద తొలి విడత రైతులకు ప్రభుత్వం తరపున ఐదు వేలు ఇస్తున్న సందర్భంలో వ్యవసాయ మంత్రి కింజారావు అచ్చెన్నాయుడు ఫోటో వేయకుండా pawankalyan, నారా lokesh ఫోటోలనే వేశారు. అలాగే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం స్కీములు అమలు ప్రచార ప్రకటనలో రవాణా శాఖ మంత్రి రామాప్రసాద్ రెడ్డి బదులు నారా lokesh ఫోటోలు పెద్దగా వేశారు. తద్వారా ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టకపోయినప్పటికీ pawankalyan, నారా లోకేష్ది ఒక్కటే స్థాయి అన్న సంకేతాన్ని ప్రజలకు ఇచ్చే స్థాయిని చూపించారు. అంతకుముందు నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఎలా ఇస్తారని జనసేన పార్టీకి సంబంధించిన వర్గం నోరు మెదపల్లి మెదిపింది. దీనివల్ల తమ నేత స్థాయి తగ్గించే ప్రయత్నమే కదా అని జనసేన క్యాడర్ భావిస్తున్నప్పటికీ పవన్కి లేని బాధ తమకెందుకులే అని సరిపెట్టారు సరిపెట్టుకుంటున్నారు. తెలుగుదేశంలో కాబోయే ముఖ్యమంత్రి నారా lokesh అన్న సంగతి ఏమీ రహస్యమే కాదు, అందరికీ తెలిసిన వాస్తవం. అయితే ఎప్పుడవుతారన్నదే పెద్ద చర్చ. ఈ టర్మ్లోనే కావచ్చన్నది కొందరి భావన. వచ్చే ఎన్నికల సమయంలో అభ్యర్థిగా ప్రకటించవచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఆ పదవిని వెంటనే తన కొడుక్కి ఇవ్వదలిస్తే chandrababu ఒక్కరోజుల్లో చేయవచ్చు. కానీ ఆయన ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి పదవి వదిలి ఓ రకంగా రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధ సిద్ధంగా లేరు. పార్లమెంట్కు వెళ్ళాలని అనుకుంటే అనుకోవచ్చేమో, కానీ ఆయన ఆరోగ్యరీత్యా కూడా పెద్ద ఇబ్బందులు లేవు. నారా లోకేష్కు ముఖ్యమంత్రి పదవి ఇస్తే పార్టీ గట్టిగానే ఉంటుందా లేదా అన్న మీమాంస ఆయనకు ఉండవచ్చు. అలాగే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి అందరినీ కలుపుకొని వెళ్ళగలగరా లేదా అన్నదానిపైన కూడా ఆలోచన చేస్తుండవచ్చు. మానసికంగా తయారు చేయకుండా నారా లోకేష్కు ప్రమోషన్ ఇస్తే సమస్యలు వస్తాయని గ్రహించిన పెద్ద ఆయన మెల్లిమెల్లిగా నారా lokesh, pawankalyan ఇద్దరూ ఒకటే, pawankalyan కన్నా ఒక ఆకు నారా లోకేషే గొప్ప అనేటట్టుగా ఎలివేషన్లు పీక్స్కి వెళ్తాయి. మరి రెండు మరో రెండు సంవత్సరాల్లో ఈ ఎలివేషన్ ఏ స్థాయికి వెళ్తాయి అంటే నారా lokesh తర్వాతే andhra pradesh లో ఇంకా మరే ఇతర ఏ పార్టీ అయినా అనేటట్టుగా ఎలివేషన్ పీక్స్కి చేరుతాయి. pawankalyan అవసరాలు తీరుస్తూ ఆయనకు ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు సమకూర్చడం ద్వారా గౌరవిస్తున్నట్లు కనిపిస్తే సరిపోతుందన్న అభిప్రాయం కూటమి నేతల్లో ఉందట. అందువల్లే టీడీపీ నేతల కన్నా పవన్ కళ్యాణ్కే ఎక్కువ విధేయతను కనబరుస్తున్నారన్నది ఆ పార్టీ వారు అభిప్రాయపడుతున్నారు. జనసేన వైపు నుంచి ఎవరూ టీడీపీ ప్రశ్నించరాదని pawankalyan సోదరుడు నాగబాబు బల్లగుత్తి స్పష్టంగా చెప్పడం, అలా ప్రశ్నించేవారు ఎవరైనా ఉంటే పార్టీని వదిలి వెళ్ళవచ్చునని ఒక ఎమ్మెల్యేకే pawankalyan హెచ్చరిక చేయడం వంటి వాటిని ఉదాహరణలుగా చూపుతున్నారు. దీంతో నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చేసినా pawankalyan పెద్దగా అభ్యంతరం పెట్టకపోవచ్చన్న భావన ఇటీవల కాలంలో బలపడుతుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్కు ఎలివేషన్ ఇవ్వడానికి chandrababu, టీడీపీ నేతలు పెద్దగా ప్రయత్నిస్తున్నారు. ప్రచార ప్రకటనలో ఫోటోలు వేయడం, తల్లికి వందనం స్కీమ్ నారా లోకేషే కనిపెట్టారని స్వయంగా chandrababu ప్రకటించడం, అలాగే ఆయా ప్రసంగాలలో నారా lokesh చేసిన వ్యాఖ్యలను పరిగణనలోకి తీసుకొని నిర్ణయాలు చేస్తామని chandrababu స్వయంగా చెప్పడం ఒక వ్యూహం ప్రకారమే జరుగుతోంది. నారా lokesh కుటుంబ సమేతంగా ప్రధాని మోదీతో ప్రత్యేకంగా భేటీ అవ్వడం, ఢిల్లీ వెళ్లిన సందర్భాల్లో ఆయా కేంద్ర మంత్రులను కలవడం, వాటికి సంబంధించిన వార్తలు ప్రముఖంగా వచ్చేలా చేయడం వంటివి చూస్తున్నాం.
తప్పు కాదు. కానీ నారా లోకేష్ రాజకీయ అపరిక రాజకీయ అపరిపక్వత, కక్షపూరిత ధోరణి, రెడ్ బుక్ అంటూ ప్రజల దృష్టిలో, ముఖ్యంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీల దృష్టిలో విలన్గా కనిపిస్తుండడం వంటివి ఆయనకు నష్టం చేయవచ్చన్న ఆందోళన తెలుగుదేశం పార్టీలో ఉంది. ఏదేమైనా అవసరం ఎటుంటే అటు పోవడం కాదు, ప్రజల నుంచే రాజకీయ నాయకుడు ఎదగాలి. ప్రజలు కోరుకుంటే లీడర్ కావాలి, ప్రజలు కోరుకుంటేనే బలమైన విశ్వాసంతో ప్రజల మనసు గెలుచుకోవాలి. అలా గెలుచుకున్న రోజున, అలా గెలుచుకోగలిగిన రోజున ప్రజల చేత ఎన్నికబడ్డా, గెలిచినా ఓడినా తృప్తిగా ఉంటుందనేది అందరూ అంటున్నమాట.